ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
ఫిబ్రవరి ఐదు నుంచి పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి ఆధ్వర్యంలో రాజీవ్ పల్లెబాట కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు సిడబ్ల్యూసీ సభ్యులు మాజీ మంత్రి రఘువీరారెడ్డి పేర్కొన్నారు. మంగళవారం సత్యసాయి జిల్లా మడకశిరలో నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకునేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రఘువీరారెడ్డి సూచించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రాజీవ్ పల్లెబాట కార్యక్రమాన్ని మడకశిర నియోజకవర్గం నుంచి ప్రారంభించడం జరిగిందని, ఆయన కుమార్తె షర్మిలారెడ్డి సైతం ఇందిరమ్మ రాజ్యం రావాలంటే రాజన్న లాంటి పరిపాలన కావాలని నినదిస్తూ రాజీవ్ పల్లెబాట కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందని రఘువీరారెడ్డి తెలియజేశారు. అదే రోజు మడకశిరలో భారీ రోడ్ షో నిర్వహించడంతో పాటు పెద్ద బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇదిలా ఉంటే పీసీసీ అధ్యక్షురాలు షర్మిల నేతృత్వంలో ఈ నెల ఒకటవ తేదీన చలో ఢిల్లీ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. చివరి పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో విభజన చట్టంలోని అంశాలను వెంటనే అమలు పరచాలని అధికార బీజేపీ పార్టీని ఢిల్లీలో డిమాండ్ చేయడం జరుగుతుందన్నారు. గడిచిన పది రోజులుగా రాజన్న బిడ్డ పీసీసీ అధ్యక్షురాలు షర్మిల వెంట తిరుగుతామన్నారు. ఆమెను వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు విమర్శించడం, సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేయడం చాలా అన్యాయమన్నారు. షర్మిల ఆంధ్రప్రదేశ్ ఆడబిడ్డ అని, ఆమె పుట్టింటికి వస్తే విమర్శించడం తగదన్నారు. షర్మిలను వ్యక్తిగతంగా కాకుండా అంశాల మీదుగా విమర్శిస్తే సబబు కాదని ఆయన సూచించారు. ఒకే కుటుంబంలోని వారు రెండు పార్టీల్లో ఉండడం కొత్తదేమి కాదని, సోనియా గాంధీ, ఎన్టీఆర్ కుటుంబాలతో పాటు వందలాది కుటుంబాలు వేర్వేరు పార్టీలో ఉన్నారని, అంత మాత్రాన వ్యక్తిగతంగా విమర్శించడం తగదని ఆయన సూచించారు. రాహుల్ గాంధీ ప్రధాని చేయడమే దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి లక్ష్యమని, తండ్రి లక్ష్యాన్ని సాధించేందుకు షర్మిలారెడ్డి ఆంధ్రప్రదేశ్లో కృషి చేస్తుందని రఘువీరారెడ్డి తెలియజేశారు.
ప్రజలు దీన్ని గమనించాలి అని కోరుతా ఉన్నాం. ఈ రాష్ట్రానికి మేలు జరగాలంటే ఒక్క కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. ఇందిరమ్మ రాజ్యం కోసం మళ్లీ రాజన్న లాంటి పాలన రావాలి, అది కాంగ్రెస్ తోనే సాధ్యం. అంటే చంద్రబాబు, జే అంటే జగన్ అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, పి అంటే పవన్ కళ్యాణ్ గారు కాదా? ఆమె అడుగుతుంది, కాంగ్రెస్ పార్టీ అడుగుతుంది, మేమందరం అడుగుతాం. ఈరోజు దేశంలో పాలు, రాష్ట్రంలో పాలు తాగే బిడ్డ దగ్గర పోయి బి అంటే ఏమి బాబు అంటారు, జే అంటే ఏమి అంటే జగన్ అంటారు, పి అంటే ఏమి పవన్ అంటా ఉన్నారు. ఎవరు చెప్పించినారు వాళ్ళకు? ఇది వాస్తవం కాదా? అది ప్రశ్నిస్తా ఉంది. మీ సమాధానం ఏమి? మీరు గులాములు కాదా? మీరు మీరు బానిసలు కాదా? మీరు మీరు బానిసలు అవ్వడమే కాకుండా ఈరోజు రాష్ట్రాన్ని కూడా వాళ్లకు తాకట్టు పెట్టాలని చూస్తే నేను సహించను. నా రక్తం రాజశేఖర రెడ్డి రక్తం, నా డిఎన్ఏ కాంగ్రెస్ అని ఆ అమ్మాయి ధైర్యంగా వచ్చింది. ఏదైనా ఉంటే అంశాల మీద మీరు వివరణ ఇవ్వండి, లేకపోతే విమర్శించండి, అంతే తప్పనిస్తే ఆడబిడ్డ ఉసురు పోసుకుంటే ఎవరూ బాగుపడరు. ఆడబిడ్డ ఏ ఆడబిడ్డగా మా ఇంటికి వచ్చిందయ్యా, మా ఆడబిడ్డ వచ్చిందయ్యా, ఇక్కడ మా కష్టాలు ఉందయ్యా. ఏ తండ్రి ఇంటిలో అయినా ఏ పుట్టినింట్లో అయినా కష్టం వచ్చింది, ఇబ్బంది వచ్చింది అంటే మొట్టమొదట ఆ ఇంటికి వచ్చి దాని పరిష్కారం తన చేతనైనంత వరకు చేసేటువంటిది నిజమైన ఆడబిడ్డయ్యా. ఆడబిడ్డే షర్మిలారెడ్డి గారు కాదంటారా? ఇంకా కులాల గురించి మాట్లాడుతున్నారా మీరు? ఇంకా సర్నేముల గురించి మాట్లాడుతున్నారా మీరు? తప్పు కదూ. దయచేసి ఆ విధంగా మాట్లాడదు, ఇప్పటికైనా ఆపండి. ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన బాధ్యత ఉంది, ఆపండి ఈ వికృతమైనటువంటి చేష్టలు, ఈ వికృతమైనటువంటి ట్రోలింగ్స్ ఆపండి. ఎలక్షన్ నిలబడండి, చేయండి. కాంగ్రెస్ పార్టీగా నిలబడింది, విధానపరంగా ఏమైనా ప్రశ్నించండి, కానీ ఇది సరైంది కాదు. చాలా నేను ఆ క్షోభ చూసిన ఆ బిడ్డ పడుతున్నట్టు వాటికి సమాధానం చెప్పకుండా వ్యక్తిగతమైనటువంటి విమర్శలు ఎంత హేయంగా, ఎంత హీనంగా
అంజనా చెయ్యాలి పెట్టద్దు.
అటు తెలుగుదేశం కానీ మరీ ముఖ్యంగా జగన్ పార్టీ ఎట్లా చేస్తారు? నీ సొంత చెల్లెలే, దాన్ని ఆపలేరా? మీరు ప్రోత్సహిస్తా ఉన్నారు. అంటే ఇదేమి మొదటి కుటుంబమా? రెండు పార్టీల్లో కుటుంబ సభ్యులు డిఫరెంట్ గా ఉండడం, సోనియా గాంధీ ఒక కుటుంబంలో లేదా, మేనకా గాంధీ సోనియా గాంధీ ఒక పార్టీలో లేదా, మేనకా గాంధీ మరో పార్టీలో లేదా, ఎన్టీ రామారావు కూతుర్లు వేరువేరే పార్టీలో లేదా? ఈ భారతదేశంలో కొన్ని వందల వేల కుటుంబాల్లో ఆ పార్టీలో ఈ పార్టీలో ఉన్నారు. దేశ స్వాతంత్రానికి పోరాటం చేస్తున్నటువంటి రోజుల్లోనే అక్కడ ఇక్కడ ఉన్నారు. తప్పేమిటి ఏంటను? ప్రపంచమంతా ఉన్నదే కదా. ఈరోజు వ్యక్తిగతంగా ఆమె కులం పేరు గురించి, ఆమె సర్నేమ్ గురించి, ఆమె ఇంటి గురించి, ఆమె రక్తం గురించి ఎన్ని మాట్లాడతారయ్యా మీరు? ఎన్ని మాట్లాడతారు? నేను ముఖ్యమంత్రి గారిని ఒకటి అడుగుతా ఉన్నాను, ఒక చెల్లెలని నువ్వు నిజంగానే మీరు చేస్తున్న విమర్శలే నిజమైతే, ఆమె క్లియర్ గా చెప్పింది, నా ఆస్తుల కోసం కాదు, నా పదవుల కోసం కాదు, మా నాన్న రాజశేఖర్ రెడ్డి గారు మాట తప్పని వాడు, మడం తిప్పనటువంటి వాడు. అతను చనిపోయే కంటే మూడు రోజుల ముందు ఇచ్చిన వాగ్దానం అందరితో చేయించిన ప్రతిజ్ఞ కాంగ్రెస్ తో, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే వరకు మనం విశ్రమించొద్దు అన్నారు. దాన్ని కొనసాగించడానికే నేను వచ్చినాను అనేటువంటి మాట అన్నారు. ఎట్లా తప్పడతారు మీరు అది? ఇదే ముఖ్యమంత్రి గారు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చనిపోయినటువంటి వారం పది రోజుల్లో మీరేం మాట్లాడినారండి? ఏం మాట్లాడినారు మీరు? మా నాన్న చివరి కోరిక రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలి అనేటువంటి ఈరోజు కూడా ఉంది. మీరు చెప్పినటువంటి ఈరోజు కూడా ఉంది. మరి మీరు చెప్పితే ఒప్పు, షర్మిలారెడ్డి గారు చెప్తే తప్ప. ఆమె అన్నది ఒకటే మాట అంటుంది, మీరు బీజేపీకు, మీరు అన్ని పార్టీలు నాయకులందరూ కూడా మా పిసిసి అధ్యక్షులు వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో ఢిల్లీకి వెళ్తున్నాం. మేము వెళ్తూ ఉన్నది ఇది చివరి పార్లమెంట్ సమావేశాలు ఈ బీజేపీ ప్రభుత్వానికి. పదేళ్లుగా మోసం చేశారు, అన్యాయం చేశారు. ఇప్పటికైనా ప్రత్యేక హోదా, విభజన చట్టంలో ఉన్నటువంటి అన్ని అంశాలు వెంటనే అమలు పరచండి. ఈరోజే మా అధ్యక్షురాలు ఉత్తరం కూడా రాసినారు, బడ్జెట్లో దాన్ని చేకూర్చాలి, ప్రెసిడెంట్ స్పీచ్ లో కూడా అది ఉండాలి అని.
కిందకి దించొద్దు.
వాటిని మళ్ళీ డిమాండ్ చేయడానికి కోసం చివరి ప్రయత్నంగా అక్కడికి వెళ్తా ఉన్నాం. రెండవది, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజీవ్ పల్లెబాట అంటే ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం అనేటువంటి పేరుతో ఇందిరమ్మ రాజ్యాన్ని మళ్ళీ తీసుకొని రావాలి అని వాళ్ళు చేసినటువంటి మొదటి ప్రయత్నం రాజీవ్ పల్లెబాట. ఆ రాజీవ్ పల్లెబాట మడకశిర నుంచినే ప్రారంభమైంది. మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం రావాలంటే రాజ రాజన్న లాంటి పరిపాలన రావాలి. అందుకోసమే రాజశేఖర రెడ్డి గారి బిడ్డ మా అధ్యక్షురాలు వాళ్ళ తండ్రి గారు ఎక్కడైతే ఇందిరమ్మ రాజ్యం ఆ భరోసా ఇవ్వడానికి తన రాజీవ్ పల్లెబాటను ప్రారంభం చేసినారో అదే మడకశిర నుంచి ఫిబ్రవరి ఐదవ తేదీన పెద్ద ఎత్తున రోడ్ షో, మళ్ళీ పబ్లిక్ మీటింగ్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇది రాష్ట్రం అంతా కొనసాగుతుంది.
లైవ్ ఇస్తాను కూడా.
ఇంకోటి.